దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
JMJ Divyavani YouTube ఛానల్ను వీక్షించే వీక్షకులకు, శ్రోతలకు, ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. Happy feast to all. పునీత అల్ఫోన్సస్ లిగోరి గారి యొక్క పండుగను ఈరోజు జరుపుకుంటున్నాము. సో పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ముఖ్యంగా రక్షక గురువు సభలకు చెందిన ప్రతి గురువుకు కూడా హ్యాపీ ఫీస్ట్. ఈరోజు పునీత అల్ఫోన్సస్ లిగోరి గారి గురించి తెలుసుకుందాం. విద్య, విజయం, వినయం, ఒక దేవుని పిలుపు. పునీత అల్ఫోన్సస్ లిగోరి గారు పదహారు వందల తొంభై ఆరులో నాపిల్స్లో జన్మించారు. మేధస్సు, పట్టుదల, ప్రతిభతో పదహారేళ్లకే న్యాయశాస్త్రంలో పట్టు సాధించి ప్రముఖ న్యాయవాదిగా పేరు పొందారు. కానీ ఒక దుర్ఘటనలో అన్యాయంగా ఓడిపోయినప్పటికీ ఆయన మనస్సు లోతుల్లో దేవుని పిలుపు వినిపించసాగింది. భౌతిక విజయాలకు, లోకకీర్తికి మోక్షం లేదని గ్రహించి నిశ్చయంగా దేవుని మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ నిర్ణయం ఆయన జీవితాన్ని మాత్రమే కాక లక్షలాది మంది ప్రజలను ప్రభావితం చేసిన దివ్యమైన మార్గంలో నడిపింది. ఇక రెండవది చూస్తే భక్తి, బోధన, బాసట. ప్రజల హృదయాల్లో వెలిగిన దీపం. యాజకుడిగా తన జీవితాన్ని అర్పించిన తర్వాత పునీత అల్ఫోన్సస్ లిగోరి గారు జనసామాన్యంలోకి వెళ్ళి ప్రేమతో వాస్తవ జీవితంలో మిళితమైన బోధనలు అందించారు. ఆయన మాటల్లో దయ ఉంది, ధైర్యం ఉంది, దివ్య జ్ఞానం ఉంది. ఆయన రచనలు ముఖ్యంగా మోరల్ థియాలజీ చర్చిలోను సమాజంలోనూ మార్గదర్శకంగా నిలిచాయి. మరియమ్మ గారిపై ఆయనకు అసాధారణ భక్తి ఉండేది. ఆయన వ్రాసిన ప్రార్థనలు ఇప్పటికీ కూడా భక్తుల నోట నిండుగా మ్రోగుతున్నాయి. ప్రతి పదం, ప్రతి శ్లోకం ఆయన ప్రార్థనల జీవితానికి అద్దం పట్టేలా ఉంటుంది. ఇక మూడవది చూసినట్లయితే మిషనరీ స్థాపకుడు, అమరసేవ చరిత్ర.
పదిహేడు వందల ముప్పై రెండవ సంవత్సరంలో రక్షక గురువు సభను పునీత అల్ఫోన్సస్ లిగోరి గారు స్థాపించారు. పల్లెలలో దేవుని ప్రేమను పంచే మహత్తర కార్యానికి శ్రీకారం చుట్టారు. ఆయన జీవితం ప్రార్థనతో నిండినది, పేదల పట్ల ప్రేమతో నిండి ఉన్నది. పదిహేడు వందల ఎనభై ఏడులో పరలోకంలోకి ప్రవేశించిన ఈ మహన్ పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో పవిత్రుడిగా ప్రకటించబడి తర్వాత చర్చ్ డాక్టరేట్ గౌరవాన్ని కూడా, పట్టాన్ని కూడా పొందారు. ఆయన జీవితం మనకిచ్చే సందేశం ఏమిటంటే, ప్రేమే నిజమైన బోధన, ప్రార్థనే నిజమైన శక్తి, సేవే నిజమైన జీవితం. పునీత అల్ఫోన్సస్ లిగోరి గారు ఓ దీపంలా వెలిగిన జీవితం, ఓ దివ్య సాక్షిగా నిలచిన సత్యం. పునీత అల్ఫోన్సస్ లిగోరి గారి జీవితం ప్రేమతో బోధన ఎలా ఉండాలో ప్రపంచానికి చూపిన దీప శిఖలాంటిది. ఆయన బోధనలు కేవలం జ్ఞానంతో నిండినవే కాదు, అవి ప్రేమతో కూడిన పరమార్థ బోధనలు. పాపిని దూరం చేయడం కాదు, ప్రేమతో అతని హృదయాన్ని తాకడం ఆయన ధ్యేయం. ఆయన రచనలు గంభీరంగా ఉండినా అందులో ఒదిగిన ప్రేమ వల్ల అవి ప్రతి మనసును హత్తుకున్నాయి. ప్రేమే నిజమైన బోధన అనే మాటను ఆయన తన ప్రతి ఉపదేశంలో కూడా, ప్రతి ప్రార్థనల్లో కూడా, ప్రతి సేవా కార్యక్రమంలో కూడా ప్రత్యక్షంగా చూపారు. ఆయన యొక్క జీవితం మనకు చెప్పే సందేశం ఇదే: జ్ఞానం మార్గం చూపుతుంది, కానీ ప్రేమ మార్పును తెస్తుంది. ఇక పునీత అల్ఫోన్సస్ లిగోరి గారి జీవితం ప్రార్థనే నిజమైన శక్తి అనే వాక్యానికి ఈ జీవితం ద్వారా ఇచ్చిన స్పష్టమైన సాక్ష్యం ఏమిటంటే, ఆయన బోధనలు, సేవలు, రచనలు అన్నీ ప్రార్థనలో జన్మించాయి. ఆయన ఆరోగ్యంగా లేని కాలంలో కూడా చేతులు వణికినా, కళ్ళు స్పష్టంగా కనిపించకపోయినా ఆయన ప్రార్థనల శక్తితోనే రచనలు కొనసాగించారు. ఆయన దినచర్య అంతా ప్రార్థనతో ప్రారంభమై ప్రార్థనతోనే ముగిసేది. ప్రజల మార్పు కోసం, సమాజంలో నీతి మార్గం కోసం ఆయన ప్రార్థనలే ఆయుధాలుగా మారాయి. ఆయన చెబుతారు, ప్రార్థన లేకపోతే మన ఆత్మ పొడి నేల వలె, ప్రార్థనతో మనిషి దేవుని శక్తిని పొందగలరని. నిజంగా పునీత అల్ఫోన్సస్ లిగోరి గారు జీవితం మనకు నేర్పే గొప్ప విద్య ఏమిటంటే, మన బలహీనతల్ని ప్రార్థనలో దాచినప్పుడే దేవుని శక్తి మన ద్వారా పనిచేస్తుంది అని.
ఇక మూడవది ఆయన చెప్పింది ఏమిటంటే, సేవే నిజమైన జీవితం. సేవలో అల్ఫోన్సస్ లిగోరి గారు జీవితానికి అక్షరాలుగా అక్షరాలు దిద్దే విధంగా, అర్థం పట్టే విధంగా ఆయన న్యాయవాదిగా ఉన్నప్పుడు సమాజంలో పేరు సంపాదించుకున్నా కానీ ఆ కీర్తిని వదిలిపెట్టి పేదల సేవ కోసం తన జీవితాన్ని అర్పించారు. ఆయన బోధనలు, రచనలు, ప్రార్థనలు all were not for fame but for people souls. ఆయన స్థాపించిన రక్షక గురువు సభ సమాజం పల్లెల్లో, అడవుల్లో ఉన్న ప్రజలకు దేవుని ప్రేమను అందించడానికి ఏర్పడిందని చెప్పవచ్చు. ఆయన సేవకు పారితోషికం, శరీరం నొప్పులు, ఒంటరితనం, ఆరోగ్య సమస్యలే అయినా ఆయన ఎన్నడూ ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే ఆయనకు జీవితం అంటే శ్వాస కాదు, ఇతరుల శ్వాసను నిలబెట్టే సేవే జీవితం అనే సత్యం తెలుసుకున్నారు. కాబట్టి పునీత అల్ఫోన్సస్ లిగోరి గారి జీవితం ప్రేమతో నిండినది, ప్రార్థనతో నిండినది, సేవతో నిండి ఉన్నది. కాబట్టి సేవ, ప్రేమ, ప్రార్థన అనే ముఖ్యమైన ఘట్టాలు ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి, ప్రతి మానవునికి కులం, మతం, వర్గం, వర్ణం విభేదం లేకుండా, విచక్షణ లేకుండా ప్రతి మానవుడు కూడా ప్రేమతో జీవించాలి, ప్రార్థనతో జీవించాలి, సేవలో నడవాలి, నిలవాలి, ప్రార్థనతో భగవంతుణ్ణి అర్థించాలి. అదే మనిషికి ఉన్న ముక్తి, రక్తి, భక్తి అనే గొప్ప లక్షణాలను, లక్ష్యాలతో కూడుకున్న విజయాలను సంపాదించే విధంగా వినయంతో ఆయన ప్రార్థించారు, సేవ చేశారు, ప్రేమ చూపించారు. ఈయన చెప్పిన మార్గంలో ప్రతి మనిషి కూడా చక్కగా నలవ నడవాలని, నిలవాలని మనమందరం కూడా ప్రార్థించుకుందాం. Happy feast to all the fathers and all the institutions, those who bear the name of Saint Alphonsus Liguori, especially the founder of Redemptorist Priest. Happy feast to all. Thank you. Have a good day. God bless you.